లోని ఆరో వీధిలో ఆరో వీధిలో శ్రీ దానవయి బాబు నాగమ్మ తల్లి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం నిర్మించి ఇప్పటికీ దాదాపుగా ముప్పై సంవత్సరాలు కావస్తుంది. ఒక చిన్న చెట్టు కింద వెలిసినటువంటి ఆ స్వామి ఈరోజు ఒక ఆలయ నిర్మాణంలో ఉంటూ అనేక కార్యక్రమాలు చేయించుకుంటూ భక్తులందరికీ ఆయన దర్శనం కలిగిస్తూ ప్రతి ఒక్కరు కూడా అనుకున్న కోరికలు తీరుస్తూ ఆరాధ్య దైవంగా నిలబడినటువంటి శ్రీ దానవబాబు గారి ఉత్సవాలు జరుగుతున్న కావున చాలా మంది వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకుంటూ తీర్చుకుంటున్నారు. కావున ఈ ఆలయం కొంచెం నిర్మాణంలో ఉంది. దయచేసి స్వామివారికి అమ్మవారికి వారికి తోచిన సహాయ సహకారాలు అందించి ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడతారని మరి మరి కోరుకుంటూ ఇటు ఆలయ కమిటీ ముప్పై సంవత్సరాలు పూర్తి వస్తా ఉంది. స్వామివారి అనుగ్రహంతో నిత్య పూజలు జరుగుతూ ప్రతి వారం వారం కూడా కుంకుమ పూజలు అవి జరుగుతున్నాయి. సోమవారం, శుక్రవారం, మంగళవారం కుంకుమార్చనలు కూడా జరుగుతున్నాయి. కావున యాభై మంది భక్తులు వచ్చి ఆషాఢం చివరి వారం లాస్ట్ వారం లాస్ట్ వారం అమ్మవారి స్వామివారి జాతర జరుగుతుంది. ఇక అనేక మంది సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి ఎక్కడో అమెరికా నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటే వారికి సంతానం కలగడం, ఆ అమ్మవారి దగ్గరికి ఆ పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ పేరు పెట్టుకోవడం అటువంటి కార్యక్రమాలు చాలా జరిగినాయి. అమ్మవారితోటి అమ్మవారి మీద స్వామివారి మీద చక్కని ప్రేమానురాగాలతో మొక్కుకున్నట్టయితే అమ్మవారు వారి కోరికలన్నీ కూడా చక్కగా తీరుస్తున్నారు. కావున చాలా మంది యాభై మంది భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాను.